అందరికీ నమస్కారం అండి. ఈ వారం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకమైన వారం. చాలా వారాలు వచ్చాయి ఈ 17 నెలల కాలంలో. ఈ వారం మాత్రం ఒక ప్రత్యేకమైన వారం. ఎందుకంటే రాష్ట్రంలో ఒక అత్యద్భుతమైన శకం ఆవిష్కృతం కాబోతుంది. అంత అత్యద్భుతమైనది ఏంటి అంటే, విశాఖపట్నంలో 14, 15 తారీఖుల్లో కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వారి సహకారంతో భాగస్వామ్య సదస్సు సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరగబోతోంది. ఏంత చాలాసార్లు జరిగింది కదా, ఇదేమన్నా కొత్త ఉందా? 2014-19లో పెట్టారు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదో దాన్ని పెట్టినట్టున్నారు, కొత్త ఉంది అని అడుగుతారేమో, అడగాలి కూడా. ఎందుకంటే మన దశని దిశని మార్చేందుకు గత 17 నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం కృషి చేసిందంతా రేపు 14, 15 తారీఖుల్లో వైజాగ్లో ఆవిష్కృతం కాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇదేమి జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు అంకెలు పెట్టేసి సంఖ్యలు పెట్టేసి 13 లక్షలు 14 లక్షలు అంటూ చెప్పిన అంకెలు కానే కాదు. ఇది ఖచ్చితంగా మనం ముందుగానే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళ క్యాపిటల్స్లో వాళ్ళ యొక్క ప్రతి ప్రముఖ దేశాల్లో మనం రోడ్ షోలు పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి డెలిబరేట్ చేసి ఏ ఇండస్ట్రీకి ఏ రకమైన అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి వాళ్ళు తెలుసుకుంటూ ఇవన్నీ పూర్తి చేసిన తర్వాతే మనం ఈరోజు ఈ ఇండస్ట్రీలో వస్తాయి అని ఘంటాపథంగా సమ్మిట్ స్టార్ట్ కాకముందే ఈ రోజు దాకా వచ్చిన డీటెయిల్స్తో సహా మనం చెప్పగలుగుతున్నాం. సో ఖచ్చితంగా ఈ 14, 15 తారీఖుల్లో జరగబోయే సదస్సు మన దశను, మన రాష్ట్ర దశను దిశను మార్చబోయేదిగా ఘంటాపథంగా చెప్పచ్చు. ఈ సమ్మిట్ కోసం గత 3-4 నెలల నుండి మంత్రివర్గంలో, రాష్ట్ర మంత్రివర్గంలోని ప్రతి ఒక్క మంత్రి వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో కృషి చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క మంత్రి రకరకాల దేశాలకు వెళ్ళి ఆయా ఇండస్ట్రీల వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా లోకేష్ గారు అయితే కనీసం కొన్ని పదుల రోడ్ షోలు వివిధ దేశాల్లో పెట్టారు. అమెరికాకి వెళ్ళారు, దాన్ని ఏమంటారు మిడిల్ ఈస్ట్కి వెళ్ళారు, ఆస్ట్రేలియాకి వెళ్ళారు, రకరకాల దేశాల్లో. అదేదో ఒకరోజు రెండు రోజులు కాదు, పోయి కనీసం వారం పాటు ఉండి అక్కడ ఉన్న ప్రముఖ ఇండస్ట్రియల్ ప్రాంతాలు తిరిగి ప్రముఖ వ్యక్తులను కలిసి ప్రతి ఒక్క మేజర్ సిటీలో ఉన్న ఇండస్ట్రియల్ హబ్స్ను విజిట్ చేసి మా దేశంలో, మా రాష్ట్రంలో, మా దేశంలోని మా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటి, మీరు మా దేశంలో ఇండస్ట్రీ పెడితే మీకు వచ్చే అనుకూలతలు ఏంటి, ఈ అనుకూలతల వల్ల మీరు పొందే లాభం ఏంటి, మిగతా చోట్ల పెడితే ఈ అనుకూలతలు రాకపోవచ్చు, ఏమేమి ఉన్నాయి మన దీంట్లో. 974 మైళ్ళ సీ కోస్ట్ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండే హ్యూమన్ రిసోర్సెస్ దాకా మొత్తాన్ని కూలంకషంగా ఒక్కొక్కరికి వివరించారు. ఆ యొక్క కల్మినేషనే రేపు 14, 15న విశాఖపట్నంలో జరగబోయే కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ యొక్క సదస్సు. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల దిశను మార్చే చారిత్రాత్మక వేదికగా ఈ సిఐఐ సమ్మిట్ ఉండబోతోంది. ఇంత ఘంటాపథంగా ఇంత ఉపోద్ఘాతం ఎందుకు ఇస్తున్నారు అంటే దీని యొక్క ఇంపార్టెన్స్ అది, దాని యొక్క గ్రావిటీ అది, దాన్ని మనం రేపు దాని ద్వారా రాబోయే ఇండస్ట్రీస్ కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఆ క్యాపిటల్ కావచ్చు, వచ్చిన రాబోయే రకరకాల ఇండస్ట్రీలు కావచ్చు, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ను ఎంత మార్పు చెందుతూ, ఎంత పాజిటివ్ మార్పును తేబోతున్నాయో ఇవన్నీ మనం కల్లారా చూడొచ్చు. మన తరంలోనే మనమే చూస్తాం, ఎప్పుడూ అవసరం లేదు. రాబోయే 3-4 సంవత్సరాల్లోనే మనం మన యొక్క దిశను, మన యొక్క రాష్ట్ర దిశను మార్చుకోబోయే తరుణాన్ని మన కళతో మనమే చూడబోతున్నాం. ఇంత సాధికారకంగా నేను చెప్పగలుగుతున్నా అంటే దాని వెనక ఇన్ని నెలల నుంచి దాని వెనకాల జరిగిన కృషి మేము చూసాం కాబట్టి, స్వయంగా అంచనా వేయగలం కాబట్టి, ఆల్మోస్ట్ అదే రంగం నుంచి వచ్చిన వాణ్ణి కాబట్టి ఖచ్చితంగా this summit, this CII partnership summit is going to be the game changer for Andhra Pradesh state. ఈ సదస్సు ద్వారా కేవలం పెట్టుబడుల యుగానికి పునాది పడ్డమే కాదు, ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీద గ్లోబల్ IT రంగం దృష్టి కేంద్రీకరించి ఈరోజు హైదరాబాద్ని ఒక బిగ్గెస్ట్ IT కంగ్లామరేట్గా తీర్చిదిద్దబడిందో, అదే రకంగా ఈ రోజు నుంచి ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ యొక్క నూతన యుగం స్టార్ట్ అవుతుంది. This is going to make the world look at us, look upon us, look at us, oh Andhra Pradesh అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పోతూ పోతూ ఆహా అని చూడడం కాదు, నిజంగానే వచ్చి వాళ్ళ ఇండస్ట్రీలు పెట్టి సంతోషంతో కృతజ్ఞతతో చూసే చూపు త్వరలో మనకు రాబోతోంది.
2014-19లో కూడా మనం ఇండస్ట్రియల్ పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టడం జరిగింది. స్వయంగా ఆనాటి దివంగత గౌతమ్ రెడ్డి గారే అసెంబ్లీలోనే చెప్పారు, 5,13,000 మందికి 2014-19లో ఈ ఇండస్ట్రీల ద్వారా, ఈ కొత్త పెట్టుబడుల ద్వారా ఉద్యోగాలు వచ్చాయి. 5,13,000 మందికి దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడి 2014-19లో Andhra Pradesh అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రానికి తెచ్చింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మధ్యలో 5 ఏళ్ళు శ్మశాన నిశ్శబ్దం పక్కన పెడితే ఈరోజు 17 నెలల నుంచి వచ్చిన 15 నెలల నుంచి మనం ప్రతి అహర్నిశలు కష్టపడుతూ, ప్రతిరోజు కష్టపడుతూ 15 నెలల తర్వాత ఈ రేపు 14, 15 తారీఖుల్లో మనం పెట్టబోయే సమ్మిట్ ఇప్పటికి ఉన్న మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం, డీటెయిల్స్ ప్రకారం దాదాపు 9,80,000 కోట్ల రూపాయల ఒప్పందాలు జరగబోతున్నాయి. 9,80,000 crores value ఉండే ఒప్పందాలు మనం విశాఖపట్నంలో 14, 15 తారీఖుల్లో వివిధ పరిశ్రమ అధిపతులతో మనం ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నాం. ఈ మొత్తం 410 ఒప్పందాలు, మొత్తం 9,80,000 కోట్లు. దీని ద్వారా రాష్ట్రంలోని యువతకి దాదాపు 7.5 లక్షల ఉద్యోగాలు వస్తాయని అంచనా కాదు, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మేమేదో ఒక దాన్ని ఏమంటే 10 లక్షలు 15 లక్షలు చెప్పేయటం లేదు. 7,50,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలోని యువతకి ఖచ్చితంగా రాబోయే గెస్టేషన్ పీరియడ్, ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీ కట్టాలంటే కొంత గెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ గెస్టేషన్ పీరియడ్ని బేస్ చేసుకుంటే రాబోయే 3-4 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో యువతకి పెద్ద పెద్ద పరిశ్రమల్లో 7,50,000 ఉద్యోగాలు రావడం తథ్యం. దీంట్లో ఒకవేళ రాకపోతే అనడానికి ఆస్కారమే అసలు లేనే లేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు 2019-24లో ఏం చేశారు, ఏమి చేయలేదు అనడానికి చాలాసార్లు చెప్పాము. ఆయన కూడా పులిని చూసి నక్కవాతం పెట్టుకున్నట్టు ఆయన కూడా ఒక ఇండస్ట్రియల్ సమ్మిట్ అంటూ సిఐ వాళ్ళతోనే అనుకుంటాను, దాన్ని కూడా పెట్టారు. దాదాపు ఏదో 13-14 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పారు. దాంట్లో నాకు బాగా గుర్తుంది, అప్పట్లో వాళ్ళు చెప్పిన 13-14 లక్షల్లో కేవలం 2% కూడా రియలైజ్ కాలేదు. 2% కూడా 13,50,000 కోట్లు అన్నట్టు గుర్తు నాకు. ఈ 13,50,000 కోట్లు ఏదైతే జగన్ నేను పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టి తెచ్చాను అని చెప్పాడు, 2% కూడా రియలైజ్ కాలేదంటే ఆ రోజంతా చేసుకుంది హంబక్.
బినామీ పేర్లతో వాళ్ళని వీళ్ళని పిలుచుకొచ్చేశారు. సరే, మనం సంతోషంలో మాట్లాడుకున్నప్పుడు ఇట్లాంటి బాధాకర విషయాలు మాట్లాడుకోకూడదు. 2019-24 మధ్యలో జరిగిందంతా బాధాకరమైన విషయం తెలుసు. ఆ రోజు 13,50,000 కోట్ల రూపాయలు ఆయన చెప్పిన దాంట్లో 9 లక్షల రూపాయలు అన్నీ బోగస్ సోలార్ ఒప్పందాలే. నిజంగా ఆ సోలార్ ఒప్పందాలు ఒకవేళ వచ్చి ఉంటే కూడా అవి పెట్టడానికి రాష్ట్రంలో చోట్లేదు. ఇంకా ఆయన నల్లమల్ల ఫారెస్ట్ పోయి ఆ ఫారెస్ట్ మొత్తం పెట్టుండాల్సిందే. అంతలోపల ఈ 23 ఫిబ్రవరిలోనూ ఎప్పుడో అది జరిగింది, మార్చిలోను. ఆ తర్వాత ఆయన సంవత్సరం కల్లా ఆయన్ని Andhra Pradesh ప్రజలు దింపేశారు. సో ఆ విషయం పక్కన పెడితే ఈరోజు మనం చంద్రబాబు అనే ఒక ముఖ్యమంత్రి మనకు రావడం అదృష్టం. చాలాసార్లు చెప్పుకుంటాం, చాలాసార్లు మాట్లాడుకుంటాం. కొత్తగా మనం ఆయన గురించి పొగడాల్సిన అవసరం లేదు. కానీ ఆయన చేస్తున్న గొప్పతనం, గొప్ప అతి ఉత్కృష్టమైన పని ఏంటి అంటే, రాగల 3-4 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు సృష్టించాలి అనే ఒక అసిధార వ్రతం పెట్టుకున్నాడు చూడండి. That is the great thing. ఎందుకంటే at the end of the day ప్రతి ఒక్కరు ఉద్యోగం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదిస్తే మనం ఇంటికి పోయి రాత్రి భోజనం చేయగలం, నువ్వైనా నేనైనా ఎవరైనా అంతే. సో కానీ ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించాలంటే అది ఎంత కష్టం. అదేమి ఆషామాషి ఇష్యూ కాదు. అంత ఈజీగా అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరూ IT రంగాన్ని వాళ్ళ వాళ్ళ స్టేట్ క్యాపిటల్స్ తెచ్చేస్తుంటారు కదా. ఎందుకు తేలేకపోయాడు? ఎందుకు ఒక చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక వ్యక్తి మాత్రమే Andhra Padesh కి IT రంగం తీసుకొచ్చాడు? పోనీ అంతకుముందు ఏమన్నా IT రంగం ఏమన్నా ఉందా హైదరాబాద్లో? ఏమీ లేదు. హైదరాబాద్ అందరూ చూసే ఉంటాం అప్పుడు 99 ముందు ఏమీ లేదు. It was basically tourism place. అట్లాంటి టూరిజం ప్లేస్ని ఒక IT రంగంగా మార్చడం అంటే అది ఒక్క సింపుల్ ఇష్యూ అయితే కాదు. దానికి ముందు కాలేజీలో చదివి ఇంజనీర్లు కావాల్సిన మ్యాన్ పవర్ దగ్గర నుంచి, ఆ ఎకో సిస్టమ్ దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, కరెంటు దగ్గర నుంచి, నీళ్ళ దగ్గర నుంచి అన్నీ కావాలి. ఇవన్నీ పూర్తి చేసుకుంటేనే కంపెనీలు వస్తాయి. సో మనం 5 సంవత్సరాల పాటు మనం శ్మశానం అయిపోయిన రాష్ట్రాన్ని 17 నెలల పాటు బాగుపరిచి కనీసం రోడ్లు వేసుకున్నాం ఫస్ట్. సో రోడ్లు వేసుకొని ఆ ఎకో సిస్టమ్ డెవలప్ చేసి ఈరోజు ధైర్యంగా మనం ఇండస్ట్రీల దగ్గర పోయి చెప్తాం, please come to our land, you are going to have enormous opportunities అని ధైర్యంగా మనం చెప్పగలుగుతున్నాం అంటే అది మనం 17 నెలల నుంచి చేసిన కృషి, చేసిన తపస్సు. పునరుత్పాదక శక్తి వినియోగాన్ని ప్రాధాన్యం ఇస్తూ గ్రీన్ ఎనర్జీ పాలసీని ప్రభుత్వం అమల్లోకి తీసుకురావడంతో Rayalaseema is going to become a renewable energy ఏరియాగా మారిపోతుంది. వెనకబడిన రాయలసీమ అన్న అపఖ్యాతిని తుడిపేసుకుంటూ ఈరోజు జీడిపి లెక్కను తీసుకున్నా కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా ఇంకా చెప్పాలంటే కంపేర్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ రాయలసీమ జిల్లాల యొక్క జీడిపి మిగతా కోస్తా జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో క్రాస్ అవుతుందంటే ఒకసారి వినడానికి ఆశ్చర్యం వేస్తుంది. That is the power of industries that Chandrababu is getting to the state of Andhra Pradesh. Visakha, Anantapuram, Tadepalligudem, Kurnool, Gannavaram లాంటి ప్రాంతాలని మనం ఇండస్ట్రియల్ కారిడార్లుగా తీర్చిదిద్దుతున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహకారంతో రాయలసీమలోని ఓర్వకల్లో కావచ్చు, దాన్ని ఏమంటారు కడప దగ్గర కావచ్చు, వీటన్నిటిని మనం ఇండస్ట్రియల్ సెక్టార్గా ఆల్రెడీ అక్కడ కొత్త కొత్త ఇండస్ట్రీలు రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. సో దాదాపు 6,000 కోట్ల రూపాయలతో 2 ఇండస్ట్రియల్ హబ్స్ అక్కడ పెట్టాము, 2 నోట్స్ పెట్టాము. ఇంత ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తేనే ఇండస్ట్రీస్ వస్తాయి, లేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు ఇక్కడ? ముఖ్యమంత్రి Chandrababu Naidu, he has gone to UAE, United Arab Emirates, he has gone to London, he has gone to Davos, he has gone to Singapore. Lokesh has gone to US, Lokesh has gone to Australia. వరుసగా లిస్ట్ చెప్పుకుంటూ పోవచ్చు నేను. సో ఇంత ఏమంటారు శ్రమ, పని, కష్టం, చిత్తశుద్ధి, ఫోకస్, అటెన్షన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ధైర్యంగా 410 కంపెనీలు వస్తున్నాయి అని ఈరోజు మేము చెప్పేస్తున్నాం. 14, ఇవాళ డేట్ ఎంత? ఇవాళ డేట్ 10వ తేదీ. మనం 14, 15 తేదీలో విశాఖపట్నంలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్లో 410 కంపెనీలు వస్తున్నాయంటూ ఆ రోజు దాకా వెయిట్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు ఎవరెవరినో కాలేజ్ అబ్బాయిల్ని అమ్మాయిల్ని బ్లేజర్లు వేసి వాళ్ళు గిఫ్ట్ తీసుకుపోయి చిన్నపిల్లకాయలు తెచ్చి అక్కడ మేము సర్కస్ చేసి పరువు పొంగొట్టుకోలేదు. మేము 410 కంపెనీలు వస్తాయని ఘంటాపథంగా ఈరోజు చెప్తున్నాం. 9,80,000 రూపాయలు మినిమం 9,80,000 క్రోర్స్ పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నాం. సో లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, the industry శాఖ మంత్రి భరత్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ, దాన్ని ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కావచ్చు, రకరకాల ప్రతి ఒక్కరూ ప్రపంచ ఆర్థిక వేదికలో ఆంధ్రప్రదేశ్ను ఇన్నోవేషన్ హబ్గా వాళ్ళు ఎగ్జిబిట్ చేసి గ్లోబల్ దృష్టిని ఆకర్షించేలా చేయగలిగారు. సో ఈ 14, 15 తారీఖుల్లో జరిగేది ఖచ్చితంగా చారిత్రాత్మకమే. సో కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, దాదాపు సీఎంతో సహా 20 దేశాల నుంచి ప్రతినిధులు విశాఖపట్నంలో పాల్గొన్నారు. గర్వంగా మనం చెప్పుకోవచ్చు, అందరూ the world is going to dawn on Andhra Pradesh, the world is going to dawn on the city of Visakhapatnam, the world is going to experience The hospitality of Visakhapatnam, the hospitality of Andhra, the hospitality of Telugus, Telugu వాళ్ళ సత్సంప్రదాయాల్ని, ఆతిథ్యాన్ని 14, 15 తారీఖుల్లో 20 దేశాల నుంచి వస్తున్న మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, దేశాధినేతలు కావచ్చు, అంబాసిడర్స్ కావచ్చు, రకరకాల కంపెనీల యొక్క ప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ మన Andhra Pradesh ఆతిథ్యాన్ని రుచిచూడబోతున్నారు. Not only రుచిచూడమే కాదు, 9,80,000 కోట్ల రూపాయలు విలువ చేసే 410 ఒప్పందాలు ఈ రోజు దాకా ఉన్న డీటెయిల్స్ ప్రకారం చేసుకోబోతున్నాం. ఇప్పటికే మనం టీసీఎస్తో 1370 కోట్ల రూపాయలతో విశాఖలో ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నాం. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. దాంతో దాదాపు 7,000 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డెవలప్మెంట్ సెంటర్ అక్కడ స్టార్ట్ కాబోతుంది. గూగుల్ డేటా సెంటర్ ఒక నెల నుంచి Andhra Pradesh లో మారుమోగిపోయింది. కొత్తగా నేను చెప్పనక్కర్లేదు. కనీసం 1,85,000 మందికి ఉద్యోగాలు ఎలా వస్తాయో కూడా సాధికారికంగా సోదాహరణంగా మనం వివరించి చెప్పాం. దాదాపు 15 బిలియన్లు, 15 బిలియన్స్ అంటే 1,20-30,000 కోట్ల రూపాయలతో Google is going to start their data center. ఇది కాకుండా ఆర్సెలార్ మిట్టల్, రేపు బహుశా ఆ ఒప్పందం కూడా ఈ 410 ఒప్పందంలో ఉంది. ఆర్సెలార్ మిట్టల్ దాదాపు 1,35,000 కోట్ల రూపాయలతో Andhra Pradesh లో ఉక్కు పరిశ్రమ పెట్టబోతోంది. 1, 2, 3, 4, 5, 10, 50, 100, 1000, 10,000, 50,000 కాదు, 1,35,000 కోట్లు. పక్కన ఎన్ని సున్నాలంటే నాకు నిజంగా తెలియదు. 1,35,000 కోట్ల రూపాయలతో ఆర్సెలార్ మిట్టల్ అనే సంస్థ మన Andhra Pradesh లో విశాఖపట్నంలో అనకాపల్లి దగ్గర they going to start a steel factory. Okay. పెద్ద కంపెనీలతో పాటు ఎంఎస్ఎంఈలకి, స్టార్టప్స్కి, మహిళా పారిశ్రామికవేత్తలకి సమానమైన ప్రాధాన్యత ఇస్తున్నాము. ప్రభుత్వం అభివృద్ధిని ఒక ప్రాంతానికి ఖచ్చితంగా పరిమితం చేయటమే లేదు. ఘంటాపథంగా చెప్పగలను. ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లయితే విశాఖపట్నంలో టీసీఎస్ వచ్చిందో, గూగుల్ వచ్చిందో, అదేవిధంగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వస్తుంది. Infosys is going to start its unit in Amaravati. IBM is going to start in Amaravati as part of the Quantum Valley. So అక్కడికి వచ్చింది ఇక్కడ రాలేదు, దాన్ని పార్టీషన్ యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఇక్కడ బాగా పెడుతున్నారు. ఇట్లాంటి సొల్లు కబుర్లు దయచేసి వైసీపీ వాళ్ళు ఎవరు చెప్పొద్దండి. మన రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడుల్ని తరివేయాలనే కాంక్షతో ఉన్నారు మీరు. అందుకే మీరు 12వ తేదీ ఏమంటారు ఏదో మెడికల్ కాలేజీకో దానికేదో ఇంకో రచ్చ రావి చేయబోతున్నారు. ఇంతకంటే యజ్ఞం జరుగుతున్నప్పుడు మారీచు సుబాహులు పైనుంచి శ్రీరాముడు యజ్ఞం చేస్తుంటే విశ్వామిత్రుడు యజ్ఞంలో పైనుంచి రాక్షసులు మారీచు సుబాహులు సారాయి పోశారంట. ఆ టైప్లో ఉంది. 14వ తేదీ ఇందాకే నేను మొత్తుకున్నట్టు చారిత్రాత్మకమైన సదస్సు ఒకటి పెడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు 12వ తేదీ ఆయన చేస్తున్న ధర్నాలంటే ఎందుకయ్యా అంటే మేము మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో పెట్టేస్తున్నామంట. నువ్వేమో ఏమి చేయవు, చేసేవాడిని ఇట్లాగా సారాయి పోస్తావు యజ్ఞంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే మారీచు సుబాహులు కావచ్చు, రావణాసురుడు కావచ్చు, రాముడి యజ్ఞాన్ని ఏమీ చేయలేకపోయాడో, విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుంటే రాముడు ఎట్లయితే పక్కన నిల్చొని కాపాలాగాసి రామలక్ష్మణులు ఎట్లయితే యజ్ఞాన్ని నిర్విఘ్నంగా, విశ్వామిత్రుడు యజ్ఞాన్ని నిర్విఘ్నంగా ఎలా అయితే కొనసాగించారో, అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడుల వరద అనే యజ్ఞాన్ని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేస్తున్నాడు. ఈ మీలాంటి వాళ్ళు ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఏమీ ఇంకా నేను అంతకంటే బూతులు మాట్లాడలేను, ఏమీ చేయలేరు. కనీసం ఆ మాత్రం పరువు దక్కించుకోవాలంటే ఒక చోట కనీసం మీరు ఎట్లా మామూలు గమ్ముండ్రు, ఆ వారం అన్నా గమ్ముండండి రిక్వెస్ట్ చేసేవాళ్ళు. కాదు కూడదు మేము చేస్తామంటే దానికి తగిన రియాక్షన్ కూడా ఉంటుంది. సో రాష్ట్రానికి కొన్ని కొన్ని వందల మంది, కొన్ని వేల మంది పారిశ్రామికవేత్తలు వస్తుంటే మనం వాళ్ళందరికీ స్వాగతం పలుకుతాం, వాళ్ళందరికీ మన చేత అయినంత లెవెల్లో స్వాగతం పెడతాం. సో అంతేగాని వాళ్ళు వచ్చే టైంలో మేము చూసి చేస్తామంటే ఇంతకంటే నీచమైన చీప్ బుద్ధి ఉండదు. అది మీకు మామూలే కాబట్టి మీరు చేసుకుని దానివల్ల వచ్చేది ఏమీ లేదు. సో మన రాష్ట్రం ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఎదుగుతోంది. డిస్ట్రక్షన్ నుంచి డెవలప్మెంట్కి వస్తున్నాం. డిస్ట్రక్షన్ నుంచి 2019-14 మధ్యలో జరిగిన డిస్ట్రక్షన్ నుంచి మనం డెవలప్మెంట్ వైపోతున్నాం. నేను ఏమేమి కంపెనీలు వస్తాయి కావాలంటే లిస్టు డీటెయిల్గా ఒక్కొక్కటి చెప్పగలను. ఆర్సెలార్ దాదాపు 238 లిస్టు నా దగ్గరే ఉంది ఇప్పుడు. మొత్తం 410 కంపెనీలు అంట. స్ట్రాటజిక్ సిస్టమ్స్ అని, టాఫే అని, ఆర్సెలార్ మిట్టల్ అని, ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ అని, తర్వాత ఎకో ఎనర్జీ అని, బీపీసీఎల్ కావచ్చు, ఆజాద్ మొబిలిటీ కావచ్చు, జాన్ కొకరిల్ కావచ్చు, టాటా పవర్ కావచ్చు, ఇట్లా దాదాపు 180 ఉన్నాయి. లిస్ట్ అంతా మొత్తం ఇక్కడ చదవలేను కానీ సో ఇట్లా వస్తున్నాయి. చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్యలో ఎందుకు మన రాష్ట్రానికి పరిశ్రమలు రాలేదన్న విషయం వాస్తవం. దాని గురించి మనం పరిశ్రమలు చెప్పుకోనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో పరిశ్రమలు రాలేదు. మరి ఇప్పుడు పరిశ్రమలు ఎందుకు వస్తున్నాయి? ఏం చేస్తే ఇట్లా పరిశ్రమలు వస్తున్నాయి? ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. వాళ్ళ దగ్గర ఏమో ఏమి రాలేదు, మీదేమో ఇప్పుడు 410 980 9,80,000 కోట్లు అంటూ మీరేమో లెక్కలు చెప్తున్నారు. అసలు ఎలా వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, ఏం చేస్తే వస్తున్నాయి? చంద్రబాబు కావచ్చు, మరీ ముఖ్యంగా లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ ఎలా పరిశ్రమలు తెస్తున్నారు? హౌ? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న example, I don't take much time. Syrma SGS particle Particle layer printed circuit board తయారు చేసే సిర్మా ఎస్జిఎస్ అనే ఒక కంపెనీ వెరీ వెరీ రీసెంట్గా మేము Andhra Padesh లో ఒక యూనిట్ పెట్టదలుచుకున్నాం. దాని పేరు సిర్మా ఎస్జిఎస్ పీసీబీ తయారు చేస్తుంది, పార్టికల్ దాని కంట్రోల్ బోర్డ్స్. ఓకే, ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో మన దేశంలోనే అదొక దిగ్గజ company. So SGS technology limited, Syrma SGS technology అంటారనమాట. అట్లాంటి కంపెనీ ఒకటి మేము Andhra Padesh లో పెడతా ఉన్నాం. మామూలుగా ఏంటే సార్ పెడతారా, ఓకే వాళ్ళకి చెప్తానులేండి, వీళ్ళకి చెప్తానులేండి, దాని ఇండస్ట్రీ సెక్రటరీ చెప్తే ఆయనకు జాయింట్ సెక్రటరీ చెప్తే ఇట్లా చెప్తే వాళ్ళు ఏదో వాళ్ళకి తీరుకున్నప్పుడు phone, nothing doing. The minister himself Lokesh and Bharat and etcetera etcetera ministers themselves have reached out to them. So ఎంత ఫాస్ట్గా చేశారంటే ఈ 1595 కోట్లతో భారీ పెట్టుబడి పెట్టడానికి నిర్ణయించుకున్న సిర్మా ఈ కంపెనీకి ఆ పరిశ్రమకు అవసరమైన భూమి, ఆ పీసీబీ సిర్మా పీసీబీ పరిశ్రమకు అవసరమైన నీరు, విద్యుత్ వంటి మౌలిక సౌకర్యాలు, వసతులు, ఇట్లాంటి వాటికి రెడీమేడ్ టైలర్ మేడ్ సొల్యూషన్, అంటే అప్పటికప్పుడు రెడీగా పెట్టుకోని సొల్యూషన్ని వెంటనే అందించాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని లోకేష్ గారు చాలాసార్లు చెప్తుంటారు, మీరు వినే ఉంటారు. That's called speed of doing business. Within almost 10 to 12 days the entire thing was over. So అట్లా speed of doing business, and they were really surprise it seems. అట్లా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏంది లోకేష్ గారు ఎప్పుడు చెప్తుంటారు. ఆ లెవెల్లో వచ్చిన వాళ్ళకి ఏ మాత్రం అసౌకర్యం కలగకుండా వెంటనే మీరు ఈ రాష్ట్రంలోకి వచ్చి ఎంత వేగంగా మీరు రాగలిగితే అంత వేగంగా వస్తాము. ఈ రోజు నుంచి ఒకసారి మీరు పరిశ్రమ పెడితే అది మీ పరిశ్రమ కాదు, మా రాష్ట్ర పరిశ్రమ, మా రాష్ట్ర యొక్క ప్రజల పరిశ్రమ, మా సొంత పరిశ్రమగానే దాన్ని చూసుకుంటూ దానికి కావాల్సిన బాగోగులు చూసుకుంటూ ఉంటూ అంటే నాకు ఆ మాట వింటుంటే అనిపించింది, ఒక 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 తండ్రి తన కూతుర్ని పెళ్ళైన తర్వాత ఇస్తే ఎంత బాధపడుతుంటే ఆ అబ్బాయి లేదు నేను బ్రహ్మాండం చూసుకుంటాను నీ కూతుర్ని అని చెప్తే ఆ తండ్రి అని సంతోషిస్తుంటాడు. ఆ టైప్లో వాళ్ళ ఆ కంపెనీ వాళ్ళ ఫేషియల్, నేనేదో ఇదేదో సైకోఫెన్సీ కోసమో ఏదో ఎవరినో కొత్తగా నేనే ఎవరిని ఇది మెప్పించనక్కర్లేదు, దాన్ని ఒప్పించనక్కర్లేదు, నేను వచ్చి చాలా కాలం రాజకీయాల్లోకి, కొత్తగా ఏం లేదు. కానీ ఆ వ్యక్తుల యొక్క మొహంలో ఆనందం చూస్తుంటే అంత ఫాస్ట్గా, అంత speed of doing business. That is why right from 2016 ease of doing బిజినెస్లో Andhra Pradesh రాష్ట్రం మొట్టమొదటి ప్లేస్లో ఉంది. దాదాపు 9 సంవత్సరాలుగా 1 లేదా 2, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండో ప్లేస్ కూడా పోయింది. కానీ మొత్తం మనం చేసి పెట్టిన టెంప్లెట్స్ అన్నీ ఆయన వాడుకొని కూడా ఆయన సెకండ్ ప్లేస్కి వచ్చాడు. కానీ by the time we came back again మనం ఫస్ట్ ప్లేస్కి వచ్చాం. So ease of doing business కంటే speed of doing business is more important అని రియలైజ్ అయ్యి ఆ మేరకు మాకు వేగం కావాలి, అందుకే మేము ఆంధ్రప్రదేశ్ని ఎంచుకున్నాం అని సిర్మా పీసీబీ తయారీ సంస్థ సిర్మా ఎస్జిఎస్ టెక్నాలజీ ఈ సంస్థ మాకు వేగం కావాలి, అందుకే మేము ఆంధ్రప్రదేశ్ని ఎంచుకున్నాం, అందుకే ఇక్కడికి వచ్చామని చెప్తే నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలుగా మనం we should feel happy. We should feel happy that we are living under a government which is trying for us. మన కోసం మన కొరకు పనిచేస్తున్న ఒక కూటమి ప్రభుత్వం ఉన్నందుకు మనం నిజంగా హ్యాపీ ఫీల్ కావాలి. సో ఈ సిర్మా అనే ఒక దీని ద్వారా 70 మిలియన్ల ఎలక్ట్రానిక్ దిగుమతి బిల్లులను తగ్గించడానికి దోహదపడుతుంది దేశంలో. సో స్వదేశంలోనే దాన్ని ఏమో తయారీ చేస్తూ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే ఒక పటిష్టమైన ఎలక్ట్రానిక్ పరిశ్రమని మనం స్థాపించబోతున్నాం. ఇది ఒక ఎగ్జాంపుల్గానే నేను దాన్ని ఏమని చెప్పాను. సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇందాక నేను చెప్పాను, నా దగ్గర 283 లిస్టు ఉన్నాయి, మొత్తం 410 ఉన్నాయన్నమాట. So Aastha Green Energies, Mayfair Beach Resorts, Oberoi Villas, Maa Mahaya Industries, Premier Industries, Premier Energies. నిన్ననే వాళ్ళ దాని MD and as well as executive director ఇద్దరు 2 వీడియోలు రిలీజ్ చేశారు, మేము హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు మారిపోతున్నాం అంటూ. కొంతమంది కోపం రావచ్చు, but we can do it. So LG vendors కావచ్చు, పెట్రా సిలికాన్ కావచ్చు, రామ్కో సిమెంట్స్ కావచ్చు, హెచ్ఎఫ్సిఎల్ కావచ్చు, JSW, Renew Vikram, Chinta Green, Deccan Fine Chemicals, ఇట్లా దాదాపు 300 ఇది నా దగ్గరే ఉన్నాయి, 410 కంపెనీలు వస్తున్నాయి. సో this is నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక చారిత్రాత్మకమైన వారం. ఈ వారం మనం ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం, ఎదురు చూద్దాం. 14, 15 తేదీల్లో విశాఖపట్నంకి వీలుంటే వెళ్ళండి, ఆ యొక్క దీనిలో పాల్గొనండి. ఆ విశాఖపట్నంలో ఉన్న వాళ్ళందరూ వచ్చే వాళ్ళకి తగినంత ఆనందం కల్పించండి, హాస్పిటాలిటీ ఇవ్వండి. వాళ్ళు మన దేశంలో పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు, మన దేశంలో వాళ్ళ డబ్బులు మన రాష్ట్రంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో, మన పట్టణాల్లో. ఒక్క విశాఖపట్నం జరుగుతుంటే అదేదో విశాఖపట్నం సంబంధించి మాత్రమే కానే కాదు, విశాఖపట్నంలో కేవలం అక్కడ సౌకర్యాలు కొద్దిగా బాగున్నాయి కాబట్టి ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అక్కడ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరగబోతుంది. కానీ పెట్టుబడులు రాష్ట్రం మొత్తం వస్తున్నాయి. విజయవాడ వస్తున్నాయి, రాయలసీమ వస్తున్నాయి, నెల్లూరు వస్తున్నాయి, ఒంగోలు వస్తున్నాయి, తిరుపతి వస్తుంది, కడప వస్తుంది, కర్నూలు వస్తుంది, గుంటూరు వస్తుంది, కృష్ణా వస్తుంది, వెస్ట్ ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో ఈ పెట్టుబడులు రాబోతున్నాయి. సో దయచేసి నేను ఎందుకు మాట చెప్తున్నా అంటే, నేను గత 2-3 రోజుల్లో ఈ కొత్త ఒక ట్రెండు చూశాను అనమాట. ఇది వైసీపీ వాళ్ళు స్టార్ట్ చేసిన ట్రెండు. మా ఒక ప్రాంతానికి రావట్లేదు, ఒక ప్రాంతానికి వస్తున్నాయంటూ లేనిపోని చిచ్చులు లేపని ప్రయత్నిస్తున్నారు. చాలా చీప్గా ఉంది వైసీపీ వాళ్ళు. It is looking very very cheap. లేదు, అన్ని ప్రాంతాలకి సమానమైన శ్రద్ధ చూపిస్తున్నారు. పెట్టుబడులు అన్ని ప్రాంతాలకు వస్తున్నాయి, ఏదో ఒక ప్రాంతానికి మాత్రమే కాదు. విశాఖలో కేవలం ఓ పెద్ద సమ్మిట్ పెట్టుకోవచ్చు కాబట్టి అక్కడ జరుగుతుంది, ఇంతకుముందు కూడా అక్కడే జరిగింది కాబట్టి పెట్టుబడులు రాష్ట్రాన్ని మొత్తానికి ఏ ఏ ప్రాంతాల్లో దేని దేనికి అనువుగా ఉంటుందో ఆయా ప్రాంతాల్లో ఆయా రంగపు పెట్టుబడులు ఆయా రంగపు కంపెనీలు వస్తున్నాయి. సో మేము ఎవరి చేత హడావుడి చేయట్లేదు. ఐప్యాక్ చేత ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో హడావుడి చేసినట్టు ఏ హడావుడి అవసరం లేదు. ఇందాక నేను చెప్పినట్టు 14, 15 తారీఖుల్లో 410 కంపెనీలు మినిమం 410 కంపెనీలు 9,80,000 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులను Andhra Pradesh ప్రభుత్వంలో Andhra Padesh లో స్థాపించేందుకు Andhra Pradesh ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నాయి. Let's feel happy. మనకు, మన రాబోయే జనరేషన్లకు, మన పిల్లలకు, మన యువతకి, మన రాష్ట్రానికి, మన రాష్ట్రం సర్వతోభి ముఖాభివృద్ధికి ఖచ్చితంగా ఇవంతా దోహదపడుతుంది ఆశిస్తూ మీరందరూ దీనికి సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారం.